రాష్ట్రమంతా షాక్, పార్లమెంటు సంచలన ప్రకటన. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్లుకు పార్లమెంటు ఆమోదం. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సంబంధించి పార్లమెంటు కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు నిర్వహించే పోటీ పరీక్షల్లో అక్రమాలను అడ్డుకునేందుకు వీలుగా తీసుకొచ్చిన public examination prevention of unfair means ఈ బిల్లును రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి బిల్లును అయితే కనుక శుక్రవారం పార్లమెంటు ఆమోదించింది. పాసం సోమవారం లోక్సభ ఆమోదించిన ఈ బిల్లును అయితే కనుక శుక్రవారం రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టారు. ప్రతిపక్షాలు అంటే ప్రతిపాదించిన సవరణలు అయితే తిరస్కరించి ఓటింగ్ నిర్వహించగా మెజారిటీ సభ్యులైతే కనుక ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేశారు. అసలు ఈ బిల్లు ఏంటి అనేది చూసినట్లయితే పోటీ పరీక్షల్లో కనుక ఎవరైనా అక్రమాలకు పాల్పడితే పదేళ్ల పాటు జైలు శిక్ష అయితే విధించడం జరుగుతుంది. చాలా వరకు ఏంటంటే ఈ యొక్క టెక్నాలజీ వాడుకొని అక్రమాలకు పాల్పడడం, లేదంటే కనుక ఒకరి బదులు ఒకరు ఎగ్జామ్స్ రాయడం, ఇలాంటి అక్రమాలకైతే పాల్పడుతూ ఉంటారు. ఎలక్ట్రానిక్ డివైజుల ద్వారా ఎట్లాంటి అక్రమాలకు ఏదైనా పాల్పడుతూ ఉంటారు ఈ పోటీ పరీక్షలకు సంబంధించి. ఇలాంటి వాటిల్లో ఏదైనా అక్రమాలకు పాల్పడినట్లయితే కనుక పదేళ్ల పాటు జైలు శిక్ష అయితే విధించబోతున్నారు. దీనికి సంబంధించి బిల్లు పార్లమెంట్ ఆమోదించింది, రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టారు. బిల్లుపై చర్చకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సమా సమాధానమిస్తూ కొత్త చట్టం యువతను వేధించడానికి ఉద్దేశించింది కాదు, ఎవరైతే వారి భవిష్యత్తు తద్వారా దేశ భవిష్యత్తుతో ఆడుకుంటున్నారో వారిని అడ్డుకోవడానికి మాత్రమే ఈ చట్టం తెచ్చామని అయితే తెలిపారు. సో పర్ఫెక్ట్గా సక్రమంగా చదువుకొని పోటీ పరీక్షలు రాసిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ దొంగదారుల ద్వారా ఇది అన్న చేద్దారనుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళని అడ్డుకునేందుకు ఈ బిల్లు అయితే తీసుకొచ్చామని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది.